తడిమి తడిమి పడుతున్నారు మన వాళ్ళంతా. కొంతమంది అయితే మామ వచ్చేసి పెద్ద బుర్ర చేల పట్టాడంట. రామా గట్టికెత్తుకురామా, నీకు అవార్డు ఇస్తున్నా, ఎట్టుకెత్తుకురా. రే మా మామకి చేపరత్న అవార్డు ఏంట్రా. ఓయమ్మా అదే అదే తలకాయ లోపల పెట్టుకుంటేస్తున్నాడా ఫ్రెండ్స్, అటు చూడండి, తలకాయ లోపల పెట్టి కాలు పైకి ఎత్తుకుంటేస్తున్నాడు. ఓరే ఓరే ఏంద్రా ఈ అన్నయ్యమా? మా నువ్వేనా? మా మామ ఫైర్ అయిపోయాడే, ఆయన వదలడు అన్నింటినీ జల్లలే జల్లలు. ఏయ్ ఒరే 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 అబ్బా ఇగోండి మా మామ పట్టిన పెద్ద రొయ్యలు అయితే ఇయే. మా మామ అక్కడే కాదులే, ఇంకొకటి కూడా పట్టించాడు ఇవి అనమాట. ఇవి ఏమో వెళ్ళిపోదాం ఇంకా.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా అయితే మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మా మామ నాకైతే ఫోన్ చేశాడు, రే తోటు మొయ్యలు పడతా ఉన్నావు, మొయ్యలే కాదు రొయ్యలు గీలు అన్ని రకాలైతే పడతా ఉన్నావు, ఏటికాడికి వచ్చిర్రు అన్నాడు. ఇప్పుడైతే మేము బైక్ వేసుకుని ఏటికాడికి వల అయితే ఎత్తుకొచ్చాం. ఆ వల ఎత్తుకోపోయి మా మామ చేతులతో పడుతున్నాను రా, నువ్వు వల తెచ్చావంటే వలతో పడదాం అని చెప్పాడు. అక్కడ పోతే తెలుస్తుంది పరిస్థితి. ఇప్పుడైతే ఏటికాడికి వచ్చాం, ఈ నుంచి దిగి మా మామ దగ్గరికి పోవాలా. ఇప్పుడైతే మనం తీసుకొని వల ఎత్తుకొని పోయి పడదాం, ఎన్ని పడతాయో చూద్దాం. వచ్చి ఇదిగోండి మా మామ వలదమ్మన్నాడు, దీన్నే మనం ఎత్తుకొచ్చాం. నేను వచ్చేటట్టుగా ఇగో ఇవన్నీ పట్టున్నాడు, అది కూడా చేతులతో. ఇదిగోండి ఇది జల్ల, ఈ మట్టి అనుకున్నా అయ్యా.
రొయ్య
వా
తలకాయ రొయ్య
కూర ఆడపోదామా? వస్తున్నా.
ఇది ఏం సబ్బు నీళ్ళు తాగేస్తుందా?
సబ్బు నీళ్ళు తాగలేదు లేరా, అది పట్టుల్లా.
తెచ్చినా
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి తలకాయ రొయ్య అంటాం మనం. వెనామి ఇది కాదు కదా, టైగరు. స్కాంపి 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 పట్టినా. ఏ అడుగురా, రొయ్య పెట్టాడు రొయ్య పెట్టాడు వెంకటేష. వస్తున్నా వస్తున్నా ఉండు. ఓ మన వెంకటేష్ ఇప్పుడే రొయ్య పెట్టాడు. మా మామ ఆ సైడ్ పడుతున్నాడు, మా మామను కూడా చూపిస్తా. ఐశ్రీ ఇదిగోండి స్కాంపి. మళ్ళీ అబ్బా రొయ్యల మీద రొయ్యలు, నువ్వు మేలే రొయ్యల మీద రొయ్యలు పడుతున్నావా? ఏ నేను కూడా పడతానట్టయితే.
రే చిన్నడా, ఆడ బకెట్లో పెట్టున్నాయి కాగ్గండి దాంట్లో.
ఏంది కాకిండిదా?
త్వరగా త్వరగా చచ్చిపోతుంది.
అదే అంది ఎంత నల్లంగా ఉన్నది మరి.
ఇంకోటి బకెట్లో ఉన్నది, బకెట్లో వేసి త్వరగా నీళ్ళు.
ఏందదా కాకిండి అంట ఫ్రెండ్స్ ఇది.
కాగండి
నేను
ఏది ఆ రొయ్య రొయ్య, అదొక రకం రొయ్యి.
చచ్చిపోతారు. ముందు దాన్ని పంపి, దాన్ని పంపి.
అడిగోండి ఇదిగోండి మా మామ ఇప్పుడు లైన్లోకి వచ్చాడు, మా మామని చూపిస్తా.
కాగండి అంటే వదిలేసి.
అడిగోండి ఆడు బురదలో మునగతా. ఇడిగో బా మామ ఎట్టనే మామ నీళ్ళ
బకెట్లో వేసి నీళ్ళు.
నోట్లో వెంకటేష్ ఇసిరిసిరి వేస్తున్నాడు చేపలనే. పక్కి పక్కి పట్టాడు ఇప్పుడే. వేసుకో నా వేసుకో. ఏమేమి పట్టారు ఇప్పుడు చూపించు. ఫైనల్గా అన్నీ చూపిస్తా. చాలా రకాలు అయితే పట్టున్నారు, రొయ్యలు గీలు అన్ని రకాలు. మా మామ బాధలు చూడండి పాపం ఎట్టున్నాడు. మా మామ ఏం పట్టట్లేదు, నేను వచ్చినప్పటి నుంచి వస్తున్నా.
అవును
వెంకటేషు
ఏం చేయను
ఆయన బాధలు ఆయన పాపం చూడు ఎంత కష్టపడుతున్నాడు.
ఇరే ఇరే ఇరే
వా ఏయ్ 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 మరి
ఇస్రేనా ఇస్రేనా
తీసుకు వీడియో తీసుకున్నాక కవర్లో వేసుకుంటా.
వేసేసుకో, ఇబ్బందిలే. రొయ్యలు ఫ్రెష్ ఫ్రెష్ రొయ్యలు పడతాను మా. నువ్వు కూడా పట్టు మా రొయ్యలా వెళ్తా ఉంది అది. వెంకటేశ్వర దొరుకుతున్నాయి కదా మావా. మళ్ళీ ఇగో మా మామ అందరూ రొయ్యలు పడతా ఉంటే మా మామ వచ్చేసి ఇగో జలాలు పడతా ఉన్నాడు.
రెండు.
అది రొయ్య కాదు, రొయ్యనా?
ఏ రొయ్యలు ఎట్టి
రే పెద్ద రొయ్యనా?
అరే
ఇది భలే నాకు. రొయ్య రొయ్య రొయ్య
సూపర్ సూపర్ సూపర్,
అది భలే, అది భలే నాకు.
మంచి రొయ్యరా ఇది మాత్రం విజయ్.
కసక్కనుంది. సేన బుర్ర జల్లేస్తున్నాడు.
ఇగోండి కొంతమంది అయితే పక్కన అన్నోళ్ళు దాంతో లాగుతున్నారు, వాళ్ళకైతే పెద్ద పెద్ద మొయ్యలు కూడా పడుతున్నాయి. అయ్యి ఆంధ్ర రొయ్యలు ఉన్నారా? ఉండు నేను ఆడ పోయి తీసుకుంటా వీడియో. ఇగోండి కొంతమంది అన్నోళ్ళు అయితే ఇట్టు పడుతున్నా అన్నారు దీంతో లాగి. దాంట్లో చూడండి ఎన్ని చేపలు చిక్కిపోయినాయి. మా గెండి పిల్ల కదా అదే. ఏయ్ ఒరే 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 అబ్బా గేమ్ ఆడుతున్నాడు ఈడ. చూసినా తీసినా తీసినా ఏడా తీసుకున్నా.
నీకు ఈరోజు కూరకి ఇబ్బంది లేదయ్యా.
కోరకే
ఇసుకే పుర్రి. ఏ వెనకాల ఎంత అట్ట ఏ కాలుకి తగిలిందిరా, అంత పెద్దది నిందిడా.
సరిపోయిన పడేస్తాను
ఇందాక చెప్పాను కదా, ఇది వచ్చేసి మా ఊరు ఏరు. అంటే ఎండిపోయేటప్పుడు ఇతోటి రొయ్యలు అన్నీ ఆగిపోయింటాయి కదా, అవి నీళ్ళు తగ్గిపోయి తగ్గిపోయి ఇతోటి పడతా ఉన్నారు. తడిని తడిమి పడుతున్నారు మన వాళ్ళంతా. కొంతమంది అయితే బా ఫ్రెండ్స్ పెద్ద మొయ్యి ఎగిరి అవతల దూకేసింది. నేను దాన్ని తీయలేదురా, నేను చూడు అట్ట తీసుకుంటా ఉన్నా. యాడ నువ్వేం జరిగిందన్నా చేపెట్టిందా? పెద్దది, చాలా పెద్దది, ఎగిరి దూకింది. ఇదిగోండి ఒక మొయ్యి చచ్చిపోయి పడిపోయింది అది. అన్నా ఇది చిన్ని రొయ్య. రొయ్యలు మాత్రం మామూలుగా లేవేడా. ఇగో రొయ్య, ఒరే ఆడే కింద పడిపోయింది అది.
ఏనా
బుడ్డ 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 రొయ్యలు, అన్ని రకాల చేపలు ఉన్నాయి. మొయ్యి ఏమని సరిగ్గా నువ్వు చెప్పినట్టు నిజంగానే.
చిన్న
ఇది ఒక రకం రొయ్య, దీని గిట్టలు పొడుగునే మనిషి మాత్రం మితంగానే ఉండదు. ఇది
అంతేనమ్మా,
ఎదగదు ఇది ఇంకా.
నో మదనా, ఆడు చూసా ఎంతలో చేప ఎగిరిందా? అగో అంతలా ఉంది.
చిక్కాలో చేపలు ఉన్నాయిరా, ఎగిరిందంట. ఓడి చూడు, ఓలు బట్టి ఆడు పెట్టుకుంటే ఎగిరిందని పడుతున్నాడు.
అది కాదు, సపరేట్గా ఎగిరింది నా,
లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
ఎగిరింది నా పెద్ద.
ఇదిగోండి ఇక్కడ కొన్ని చేపలు బట్టి ఇక్కడ ఎత్తి పెట్టినారు, మీకు చూపిస్తాయి. ఏంది రొయ్యలా? బా యాందిరా గుచ్చుకున్నదా? దిందిరా ఒకసారి విజయ్.
ఇప్పుడు ఏందన్నా స్వామి నిగ నిగ మెరస్తున్నాయ్యా.
సరుకు కదంటారదా.
కాలు కొట్టిందా
ఇదిగోండి దీంట్లో రొయ్యలు, పక్కిలు అన్ని రకాల చేపలు ఉన్నాయి. ఇదిగోండి ఈ సరుకు A1 సరుకు ఉన్నది ఆడ, నిజంగానే బాలెంత సరుకు.
వారే బాలింత సరుకు.
వేసి ఇదంతా అదే. ఇదిగోండి ఇదిగోండి మొయ్యలు.
మనమే పట్టింది.
ఈ బ్రో వాళ్ళే పట్టిందంట. అంటే అదిగో ఇసురు వాళ్ళు లాగుతున్నారు కదా, వీళ్ళే వచ్చి పట్టారు. బ్రో ఎగురు దూకేస్తాయి, జాగ్రత్తగా ఉండాలి, తంతారు వాళ్ళు మనల్ని. ఉండాయా ఉండాయా స్వామి. జిలాబీలు కదియా.
కింద ఉన్నాయి మొయ్యలు. గో ఇది పెద్ద, ఇది పెద్ద జల్లు, ఇది
ఇదిగో ఇసుక పుర్రు ఉంది. ఉండు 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 బ్రో, ఇసుక పుర్రు. వారే తీయా కుట్టిందిరా ఆల్రెడీ.
కొట్టాయి. అదే అన్నట్టుందా?
జల్లది.
దాన్నే బుర్ర జల్ల అంటారు, బుర్ర జల్ల, సముద్రపు జల్ల.
ఓ
ఫ్రెండ్స్ మళ్ళీ చూపిస్తాను ఇయే.
ఇసుకో
ఇదిగో ఇది వచ్చేసి ఇసుక పుర్రి, మళ్ళీ చూపిస్తాను. ఆడ చేపలు పడతా ఉన్నారంట, ఫస్ట్ ఆడికి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆడికి వెళ్దాం, ఈ మళ్ళీ చూపిస్తా.
ఏమని సరుకంట.
ఏమని సార్ ఇక్కడ బా హట్టుగా ఎవడు మొయ్యలాడా? అవునా కాలుతున్నాయి కాలు. అయ్యో అయ్యో అయ్యో
అప్పుడు మనం అవతల పోయి ఉండాల.
బా బా తీరే తీరే అంది. లాగుడాల లాగుడాల దెబ్బ. లోతు ఏడింత బాగా అర్జుడు ఎట్టకొస్తున్నాయో. బేడ్స్లు, చందమామ బేడ్స్లు, మామూలు బేడ్స్లు కాదు, చందమామలు. ఇదిగో ఇదిగో మొయ్యలు చూడు ఎట్ట ఎగరుతున్నాయో. అందరూ ఇక్కడ పడతా ఉంటే మా మామ చూడండి దూరంగా పోయి ఎంతో దోసిట్లు ఎత్తుకొస్తున్నాడు.
చేపలు ఏం దగ్గర పడుతున్నాడా?
మా ఏంది మా రొయ్యలా జలలా? మా ఏందా మేకలా?
గొర్రెలు అని చెప్పండి సేనకి.
అయ్యో జల్లలు పట్టుంటాడు.
కింద తగులుతున్నాయా?
ఇదిగో ఇదిగో ఎగురు తొక్కుతా. ఇదిగోండి మొయ్యలు చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఎట్టున్నాయా. ఇగో ఇదిగోండి అటు చూడండి, వెండి చేప అది.
కండిరి చేప, కండిరి చేప.
ఇదిగోండి ఇవన్నీ వెండి చేప. ఇదిగో ఇవి అయితే తినరు మా సైడు, వదిలేస్తారు వాలగలు. ఇదిగోండి నా తోటి వదిలేస్తారు. ఈ మొయ్యలు అయితే కింద పడిపోయినా ఏరుకుంటాం.
బంధువులు బంధువులు
పైలట్
మీ ఊరు పని
చా ఇట్లా నా చూపి పాహండి అసలు లైట్కి మా రచ్చలు పడ్డాయి ఈ మధ్య. ఇదిగోండి వాలగలు వదిలేస్తా.
పక్కిలు మాత్రం సరిగ్గా ఉన్నాయి.
రొయ్య.
అన్ని రకాల చేపలు ఉన్నాయా ఈడ. ఇవన్నీ సముద్రపు చేపలు, సముద్రం నుంచి ఎక్కినట్టువి ఆ మొయ్యల వరకు. ఉప్పుకాలో చేపే కదన్న ఎంత మామూలు ఈ నీళ్లు తన్నినప్పుడు ఎక్కినట్టువి,
మొయ్యి కాదు, తుల్లు కాదు.
ఉప్పుకాలం నుంచి ఎక్కినట్టువి అవన్నీ.
అదొక షాప్ అది.
తీసుకుని నువ్వు గమ్ముగా ఉండాలి, పిల్లడు మాట్లాడుతున్నాడు సింపుల్గా.
ఫ్రెండ్స్ కొన్నిసార్లు కొన్ని కొన్ని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూస్ అవుతుంటుంది అంతమంది ఉన్నప్పుడు అందరం కలిసి, దాన్ని పట్టించుకోబాకండి ఈ వీడియోలో మాత్రం. విజయ్ ఆ మొయ్యలు కానీ పట్టుంటే నువ్వా?
నేనా?
రే విజయ్ ఇక్కడ కాదు తమాషా చూడాలంటే చూపిస్తారా మా మాంకాడ.
సేను కావాలా?
అటు చూడు అటు చూడు ఏం చేస్తున్నాడు బురదలో.
పక్కలు పక్కలు పోస్తారు. ఎన్నో ఎన్నో వస్తాయి చూద్దాం.
పైకిలా నిండిపోద్ది అది, అది నిండిపోద్ది. ఎండకేయాల్సిందే వాళ్ళు, అవి వండలేరు, ఈజీగా వచ్చేస్తుంది. మా మామ చూడండి పాపం ముళ్ళల్లో సరైన తగిలిందంట. ఆ బురదలో చూడండి ఎటు తిరుగుతున్నాడు, పడతాడో పట్టలేడో మరి అదేమో చెప్పలేము.
ఇంకోటి ఎత్తుకురా, కొడుకు దేవేసేస్తాం.
మా మాంకాడే పోదామండి ఇప్పుడు. ఫ్రెండ్స్ మా మామ మోయి పట్టాడంట, అది అరుస్తున్నాడు చూపిస్తాడు.
నేను కూడా పట్టాడా, నేను కూడా పట్టాడా.
ఇదిగోండి చేత్తో అది చచ్చిపోయింది, జల్ల పట్టాడు లేడు. నువ్వు వస్తున్నాను, నీ దగ్గరికి వస్తున్నా నేను. మా మామ దగ్గర పోదామండి. వేరేది పక్కన దూకిందిలే. మా మామ పడితే ఆయన వదులుతాడా? అట్ట అనాలా, అట్ట అనకపోతే వదిలేస్తాడు మనం పోయేటాటికి. బా చూడండి అటు చూడండి చేపలు ఎట్టున్నాయో. మా చేత్తో ఎట్ట పట్టు మామ, నిజంగానే పట్టవా? మా మామ మీద నాకు కొన్నిసార్లు నమ్మకం ఉండదు. ఇదిగో ఏది మావా ఎట్టబట్టు మామ చేత్తా మొయ్య తుల్లదా? ఎందుకా ఇంక పట్టలేడు. నేను చేప పట్టు మామ ఇసిరి
రే రే రే
నాయనా వదిలేస్తావేమో. మా మామ చూడండి ఎట్ట తడిమి పడుతున్నాడు. ఆ తోట కిందకి లాక్కొని కాలు సందులో దోసుకొని లాక్కుంటున్నాడు చేపని. చూద్దాం లైవ్లో పడతాడు. అది వద్దు మామ. అరే బయట ఎందుకు వేస్తున్నావు, లోపల ఏమోమా
అయిపోయిందా?
అదే
కంప్లీటా?
ఇంకైతే వాళ్ళు కూడా పట్టడం అయిపోయింది. మామ ఇంక నీది కూడా అయిపోయిందా? నీ కింద పోసి చూపిద్దు బా, ఎన్ని పట్టినావు రొయ్యలు చేతులతోనే. ఫ్రెండ్స్ మా మామ ఇప్పుడు పట్టినటువన్నీ కింద పోసి చూపిస్తా చూడండి, ఎన్ని పట్టినాడా చేతులతో పట్టినట్టువి, ఏ వల ఏం వాడకుండా పట్టినట్టు అనమాట.
ఏడన్నా
జల్ల అదే ఏడకు పోయి పాపం తిరిగి తిరిగి జల్ల పట్టుకొచ్చాడు మా మామ. ఒకసారి కింద పోయి మామ ఎన్ని పట్టావు నువ్వా చూపించా, నువ్వు అన్నీ చేయగడుకో ఫస్ట్.
ఇవన్నీ సేనన్న పట్టినట్టు.
దూరం
ఓడుకున్నాయో మీ మామే లేవు దీంట్లో. వెంకటేశ్వర కూడా పట్టున్నాడు దీంట్లో, ఆయన నరసింహరెడ్డి పెట్టినాడు, అందరూ పట్టున్నారు దీంట్లో.
ఓరే నాయనా
బలేదులే సరిగ్గా అంటారు ఇదా.
మీ మామ అక్కడే పట్టినాడా? అందరూ పట్టినారు, ముగ్గురు పట్టినారు ఇట్లని.
ఉండు నీళ్ళు పోస్తా.
ఏమో నువ్వు కదా పట్టింది.
వీడు చరణ్ కూడా ఇచ్చినాడు.
నేనే. నువ్వేం పట్టినావయ్యా? నేను పడితే ఎత్తేసా.
ఈడున్నట్టు బూట్ చేస్తాడు, వద్దులే నాయనా. నాయనా రే గమనుండు గమనుండు గమను గమనురా. అయ్యో అయ్యో రొయ్యలు మాత్రం మంచి ఈ పెద్ద రొయ్య పెట్టింది ఎవరు? మా మామ.
ఇది నేను పట్టించా.
మా మామేనా? నీ మోహం ఇంకా సీన్ లేదు. ఇగోండి ఈ మా మామ పెట్టింది కూర పెట్టేసినాడు మేము వచ్చేటోటికి. ఏమామా
మామనేనాయనా
ఇగోండి మా మామ పట్టిన పెద్ద రొయ్యలు అయితే ఇవి. మా మామ అక్కడే కాదులే, ఇంకొకటి కూడా పట్టించాడు ఇవి అనమాట. ఇవి ఏమో వెళ్ళిపోదాం ఇంకా. ఇప్పుడు అవి మనకి తెస్తున్నావు ఎవరికైనా ఇస్తున్నావా?
మనం వీటి వరకన్నా బాగా వేసుకుందామా?
ఏనా మనకాడు అది నీకు ఇవ్వకుండా ఇప్పుడు దాకా పాప మా ఆయనది
మనకే మనకే మనిషి ఒకటి వస్తుంది, మనిషి
మనకే అంటే అందరికీ
అయ్యా
ఒకటి.
మనిషికి ఒకటి
కాదు, ఇక్కడ ఉన్న వరకు బాగా వేసుకుందాం వీటి వరకు.
అంతే. ఇటు వరకు బాగా లేదు అయితే ఏమో బాగా వేసుకుందా మనకి కానీ ఎత్తుకొని నేను వేసేసుకోండి కవర్లో. ఇందా పడుతున్న వాళ్ళు అయితే ఇక్కడ బాగా వేసుకోలేదు, అవి చాలా ఉన్నాయి. సరే బాగా వేస్తే చూపిద్దాం అనుకున్నా, వాళ్ళైతే ఇంటికి తీసుకెళ్ళి అక్కడ వేసుకుంటారంట. ఆ పెద్ద పెద్ద చేపలు చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర అయితే, కాకపోతే అవి వాళ్ళు ఇంటికి ఎత్తుకెళ్తున్నారు.
వాళ్ళు అన్నం తినలేదంట, ఇంటికి పోయి తినేసి అప్పుడు పోయి హోటల్ మందులు చూస్తారంట.
అది మందుల ఇప్పుడైతే ఈ మా మామ పట్టినట్టు అయితే బాగా సరదాగా ఉండింది. మేము ఒకరంతా లేట్గా వచ్చాము, ఇంకా ముందుగా వచ్చి ఉంటే ఇంకా క్లారిటీగా ఉండేది. సర్లే పర్లేదు ఏం కాదులే. మా మామ వచ్చేసిన తర్వాత చెప్పాడు నాకు ఇక్కడ చేపలు పడుతున్నామని, ముందుగా చెప్పుంటే వచ్చేసి ఉంటా.
ఒరే నేను వేసినట్టు మళ్ళీ పడుతున్నాడు అందరూ అన్న.
ఈడు మొహం రే మంచి చేపలు రయ్యా, గెండు పిల్లలు ఉన్నాయ్యా.
పక్కి పిల్లలు
అయ్యో ఒక రకం వాక్యలు. ఓహో ఎల్ల పక్కలేయో ఐట్ లేదంటారు.
ఏటి పక్కి అంటారు ఇట్ని.
జల్లా పట్టి పట్టి ఇసిరేస్తున్నాడు మా మామ. మామ పెద్దది పట్టు మామ ఒకటన్నా. ఫ్రెండ్స్ మా మామ వచ్చేసి పెద్ద బుర్ర జల్ల పట్టాడంట. రామా గట్టికెత్తుకురామా, నీకు అవార్డు ఇస్తున్నా, ఎట్టుకెత్తుకురా. రే మా మామకి చేపరత్న అవార్డు ఏంట్రా? లేదు మా ఆడి ఇసిరేసి వెళ్ళాడు రా. బాబా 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 ఓ ఎట్ట పట్టావు స్వామి దీన్నా?
బాగుంటుంది చేపది.
వేసుకో.
వేసుకోన్నా వేసుకో. బుర్ర జల్ల కదా ఇదే.
ఒరే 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 ఓయమ్మా, అదే అదే తలకాయ లోపల పెట్టుకుంటేస్తున్నాడా ఫ్రెండ్స్? అటు చూడండి, తలకాయ లోపల పెట్టి కాలు పైకి ఎత్తుకుంటేస్తున్నాడు. ఓరే ఓరే ఏంద్రా ఈ అన్నయ్యమా? మా నువ్వేనా? మా మామ ఫైర్ అయిపోయాడే, ఆయన వదలడు అన్నింటినీ జల్లలే జల్లలు. చూడండి ఎట్టుందో, కడిగి చూపిస్తా. ఇదిగోండి, బా సరైన చేప పట్టాడు. ఇగో తలకాయ కింద పెట్టేస్తున్నాడు,
కాలు రెండు పైకి ఎత్తున్నాడు.
కాలు అటు చూడండి, అటు చూడండి, బురదలో తలకాయ కింద పెట్టేసి కాలు రెండు పైకి పెట్టేస్తున్నాడు. మామ ఈ కళ యాడ నుంచి వచ్చింది మామ నీకా? ఈ కళ అయిపోయింది మా అబ్బా.
అవే ట్యాక్సీకి బా ఒడేడా సేలే కూడా.
చిన్నగా చిన్నగా.
జల్లలు మొయ్యలు
ఇప్పుడు అన్నీ సపరేట్ చేయాలా, మొయ్యలు వేరేగా చేయాలా, జిలేబీలు వేరేగా చేయాలా, ఏరాలి ఇప్పుడు ఏరాలా.
చేయరా పక్కకి
ఏడకూడదు చూడరా, అన్నిటికంటే జిలేబీలు ఎక్కువ పడ్డాయా.
ఉంది అమ్మా.
చాలా లేచిపోయినా.
మొయ్యలు చూడు, అయ్యే మొయ్యలు పెద్ద
మొన్న తగిలింది మొత్తం ఈ సైజులో.
మొయ్యలు
ఇక ఆ చిన్న క్వాలిటీ.
అయిపోయిలా సైజులు, ఇంకా యాడ నుంచి వస్తాయా? పడతా ఉంటే అయిపోతా ఉంటలా. అవన్నీ మొయ్యలు
వేసి అది
అన్నీ పంచేసుకున్నారు, ఇంకా మొయ్యలు పంచుకుంటున్నారు. అవి కూడా మనిషికి రెండు ఏమొస్తాయి వేసేసుకుంటారు.
1 2 3 4 5. జల్లసి 3
పెద్ద ఒకటి చూడు వేయటాన్ని.
7 1.
బాగా అయితే నీట్గా వేసేసుకున్నారు. మాకు కూడా కొన్ని చేపలు ఇచ్చారు మేము వచ్చామని. వాళ్ళు ఇవ్వలేదు, కాకపోతే ఇచ్చారనమాట. కొన్నిసార్లు అంతే అనమాట. చేపలు కాడ కొంతమంది అయితే అసలు ఇరు, వాళ్ళే గొడవలు పడిపోతారు, వాళ్ళే గొడవలు వేసేసుకొని నాకు కొన్ని వచ్చాయి నీకు కొన్ని వచ్చాయి అంటారు. పాపం వీళ్ళు మాకు కూడా ఏడున్నామని వీడియో తీసుకోబోండి కూర బాగుంటాయి అని చెప్పి కొన్ని చేపలు అయితే పెట్టారు. వాళ్ళు కూడా బాగా వేసేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇంకా మా మామ వాళ్ళదేమన్నాడు, వల్ల చేపలు పడలేదు కానీ వల్ల లోపల చేపలు అయితే ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు కదా, అవి అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, చేపలు అయితే మాకు వచ్చినాయి, చాలా బాగా పడ్డాయి ఈరోజు చేపల వాళ్ళకి. మేము వచ్చేటట్టుగా పడిపోయినాయి. మా మామ చేతులతో రొయ్యలు అన్నీ కష్టపడి అయితే పట్టాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి,
లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
మా మామ సాహసానికైనా లైక్ చేసుకోండి. బాయ్.